అదొక్కటే దొరుకుతుంది, ఇంకేం దొరకదు.
ఉంది కదా.
పడుతుంది సార్, ఇది మన సురేష్ సార్. అలా
Leave his name, name and number.
slow అది రిలీజ్ చేసి slowly pumping చేసుకో, పంపింగ్.
You also I just I have an issue, I just
నిన్న మొన్న సురేష్ అని మన మెడికల్ మ్యారేజ్, మన కలిసి గుర్తెక్కారు మా బాబు.
ఇన్స్పెక్ట్ చేసి స్లోలీ పంప్ చేయండి. అరే మనం చేయి తీసుకో, చేయి తీసుకో, స్లోలీ పంప్ చేయండి. రిలాక్స్ అయిపోండి అన్న, రిలాక్స్ అయిపోండి.
కిమ్స్ చూసాం మేడం. కిమ్స్లో అప్పుడు పోయినప్పుడు కిమ్స్ దొరకపోతుండే బాగా. ఓలాంటి అవసరం ఉన్న వాళ్ళు ఇచ్చేస్తుంది. మూడు నాలుగు సార్లు చూసాం వచ్చి.
రాకేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా మాకు బ్లడ్ ఇవ్వడం అవకాశం రావడం మా అదృష్టం.
మేడం కొంచెం జరుగుతారా మేడం? మేడం
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం మా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరఫున. అన్న ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. అన్న అభివృద్ధిలో మేము కూడా ఒక చిన్న ఉడత సాయంలాగా మా వంతు మేము అన్న అభివృద్ధికై, అన్న ఆశయాల సాధనకై ప్రతిక్షణం మేము ముందు ఉండడానికి సిద్ధంగా ఉంటాం.
అన్న నువ్వు వీడియో తీయకు బాస్.
జై రాకేష్ రెడ్డి అన్న.
Health care మా హాస్పిటల్ పేరు ఒక కార్డ్ రాసి నంబర్ ఆఫ్ మీరు ఇచ్చినారని చెప్తే రేపు ఎప్పుడైనా మా హాస్పిటల్ నుంచి ఎవరైనా పేషెంట్స్ పేదవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి బ్లడ్ డొనేషన్, ఎందుకంటే మా అన్న వాళ్ళకైతే ఇక్కడ అవసరం ఉండదు.
ఓకే అవును అవును మేడం,
మ్, వీళ్ళు చేసిందే మా కోసము.
అవును.
ఇప్పుడు ఇది యూజ్ అవ్వాలి అంటే మనం ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు వస్తే మేము చెప్తాం హాస్పిటల్ నుంచి, అవి మీరు చేసి
ఓకే మేడం, ఓకే. ఇక్కడ మేడం
తీసుకో, మంచిది.
ఒకసారి పిల్లలది అది ఎగ్జామ్స్ అవి అయిపోయినాక ఒకసారి పెద్దగానే కండక్ట్ చేస్తాం, మేము చెప్తాం.
ఓకే మేడం.
ఇప్పుడు ఎగ్జామ్స్ అవి ఉన్నాయి, ఒక హండ్రెడ్ మెంబర్స్ అన్నా కిడ్స్ కోసం అని డొనేట్ చేపిద్దామని ఉంది, అది చేస్తాం.
అవును మేడం. బాల్ రిలీజ్ చేయండి, బాల్ రిలీజ్ చేయండి బ్రో.
బాల్ వదిలేదు.
స్లోలీ పంప్ చేయండి, పంప్.
టైం అని ఏం కాదు.
రాకేష్ అన్న.
ఇంత బాగా సెలబ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మీ మా నాన్న ఎప్పుడు అంటారు, జనాల కోసమే నేను పుట్టుంటాను, అందుకే నేను ఈ సేవ కోసం అని. ఇవాళ మీ అందరి ప్రేమ చూస్తే అయితే తప్పకుండా you deserve more. And ఆయన మీ అందరి గొంతుకై అసెంబ్లీలో మీకోసం పోరాడాలని, ఇంకెన్నో యుద్ధమాలకు మీ మీ అందరితో ఆయన ఉండాలని నేను కోరుకుంటూ, మీ అందరి ఆశీర్వాదం ఆయన పట్ల ఉండాలి, మీ ప్రేమ మా కుటుంబానికి ఉండాలి అని ఎప్పటికీ మా కుటుంబం, మా నాన్నగారు కానీ మేము కానీ ఎవ్వరమైనా ఏ విధమైన సహాయం చేయగలిగిన పైడి రాకేష్ రెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా మే ఉద్యోగము, వైద్యము, ఉపాధి అనే ప్ర మూడు ఆయన నినాదం, వాటికి మేము తోడుంటాం.